అదిగన సిరి సిరి మూవల చిన్నారి దొరగా ఎంత గొప్పని తల్లివమ్మ, బాధలు తీర్చేటి బంగారు తల్లివే మా కల్పవల్లివమ్మ.
ఆహా
వారికే గురువమ్మ,
అయ్యో
ఇతకే గురువా ఎవరో కాదమ్మా,
తల్లిదండ్రులు వారికి
ఎవరు కాదమ్మా తల్లు రమ్మ నీకన్నా నాలు నన్ను నా తండ్రా నీకు శరణాలు. ఇంగ్లీషాన్ని పూజ
ఏ పూజ చేసినా ముందు పోడు
ఏమండి చూసారండి?
ఆహా ఏ కార్యక్రమానికైనా ఆహా
ఏమండి ఏ కథకైనా ఏ కార్యక్రమానికైనా ఏమండి ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకోవాలండి.
ఆహా
ఏమండి విఘ్నేశ్వర పూజ చేసుకోకపోతే కనుక అనే సౌండ్ పెట్టాను కొద్దిగా.
ఆహా
ఏమండి విఘ్నేశ్వర పూజ చేసుకోకపోతే కనుక ఏమండి ఒక చేసుకునే పని కానీ చేసుకునే వ్యాపారం కానీ ఎన్నడూ కూడా సిద్ధి కలగదంట.
ఆహా చేసుకునే వ్యాపారం కానీ ఆహా ఆహా ఓహో ఆహా
అందుకు కాబట్టి ముందుగా విఘ్నేశ్వర పూజ అంటే అది వాడు విఘ్నేశ్వరుడు అంటే ఎటువంటి వాడమ్మా. తర్వాత తర్వాత పూజడే కాలుకూరమ్మ. ఏ పూజ చేసినా ముందు
ముందు వారి పూజ
ఏ పూజ చేసినా ముందు వారి పూజ విఘ్నేశాని పూజ ఎప్పుడా
ముందు వారి పూజ
బ్రహ్మాని పూజ
గౌరమ్మ
విఘ్నేశాని పూజ ఎప్పుగా చేసు.
అరే
తర్వాత వందనము ఎవరికంటేనమ్మా.
తర్వాత వందనమాటే.
ఏమంటే విఘ్నేశ పూజ కూడా ఎంపుగా చేసుకున్నాం.
ఆహా
మరి తర్వాత వందనం ఎవరికంటే అది వాడు మేమో కొలుకులవాడు బాబు నాలోడు
ఆహా అరే
తండ్రి వాడు నల్ల నల్లని వాడు నామాలు గలవాడు
మేము కొలుపులవాడు బాబనాడు నల్ల నల్లవాడు వాడు.
బాబులు వెంకటరమణ బాబులు శ్రీనివాస అది కనుక ఎండి కాకాడాల వెలుగుతున్నాయా.
కాలుతున్నాయా కాలుతున్నాయా దేవుడు ఆ రాజమహారాజే రాముడు
ఏడు కొండలు
కొండలు ఆ గదులు కూడా కంచి కొండలు ఆ వందల కూడా కొండనారా ఆ వందల కూడా కొండనారు.
పూజ ఎంపుగా చేతు. తర్వాత వందనమా ఎవరికంటేనమ్మా.
తర్వాత వందరము ఎవరు
ఏమండి, ఏడు కొండల వారి పూజ కూడా ఏకంగా చేసుకున్నాం.
ఆహా, ఎవరికంటేనా?
మరి తర్వాత వందనం ఎవరికంటే ఓలమ్మాలు మాయమ్మ బెజవాడ దొరగు తల్లికి వందనాలే తల్లు నీకే వందనమమ్మ.
ఆహా, అమ్మారమాయమ్మ
అమ్మా జరగా, అమ్మా జరగ తల్లి, అదిగ తిరి తిరి మూవల చిన్నారి జరగ ఎంత గొప్పని తల్లివమ్మ. బాధలు తీర్చేటి బంగారు తల్లివే మా కల్పవల్లివమ్మ.
సిరి సిరి మోవల చిన్నారే దొరగా ఎంత గొప్ప తల్లివమ్మ, బాధలు తెచ్చేటి బంగారు తల్లి ఆ కలపవల్లివమ్ము.
అదిగదిగో సిరి సిరి మోవల చిన్నారి జరగ ఎంత గొప్పని తల్లివమ్మ.
ఆహా,
బాధలు తీర్చేటి బంగారు తల్లివే మా కల్పవల్లివమ్మ.
సిరి సిరి మోవల చిన్నారే దొరగా ఎంత గొప్ప తల్లివమ్మ, బాధలు తెచ్చేటి బంగారు తల్లి ఆ కలపవల్లివమ్ము.
భలే భలే. ఈ ఊరి గ్రామంలో అమ్మ నువ్వు మానసమ్మ తల్లివే తల్లి, పల్లవారి ఇళ్ళల్లోనమ్మ నువ్వు బాగితమ్మ తల్లివే తల్లి, గుండెపల్లి గ్రామంలో అమ్మ సంతమ్మ తల్లివే తల్లి, వానపల్లి గ్రామంలో అమ్మ నువ్వు పల్లాలమ్మ తల్లివే తల్లి, మేమెళ్ళే దారుల్లో అమ్మ నువ్వు ముసలమ్మ తల్లివే తల్లి, యమలాపురం గ్రామంలో అమ్మ సుబ్బాలమ్మ తల్లివే తల్లి, వందనమే నా తల్లో నీకు వందనాలమ్మా.
ఆహా, దొరగు దొరగా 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 దొరగు దొరగు. ఆహా, ఓహో, ఆహా, ఓహో, ఓహో. సిరి సిరి మోవల చిన్నారే దొరగా ఎంత గొప్ప తల్లివమ్మ, బాధలు తెచ్చేటి బంగారు తల్లి నా కలపవల్లి వాము.
అమ్మా జరగా, అమ్మా జరగ తల్లి, అది నా సిరి సిరి
ఆహా, ఓయ్, ఓహో, ఎంత గొప్ప తల్లివమ్మా, ఆటలు పెట్టేది బంగారు తల్లి, మా కల్పవల్లివమ్మ.
దుర్గమ్మ పూజ కూడా ఎప్పుగా చేసుకున్నాం.
ఇప్పుడు చేసుకున్నాం. ఆహా
మరి తర్వాత వందనం ఎవరికంటే అయ్య నా గురువు గురువన్నారా ఎవరమ్మా గురువు?
ఆహా
అదిగదిగో ఏ ఊరు కాదమ్మా, ఏ పల్లె కాదా.
గురువు గురువన్నారా ఎవరమ్మా గురువు, అయ్యా ఎవరో తల్లి తండ్రి వారికి గురువా,
ఎవరు తల్లి తండ్రి వారికే గురువమ్మా.
అయ్యయ్యో
ఇంత చెప్పిన గురువా ఎవరో కాదమ్మా.
ఎవరో తల్లి తండ్రి వారికి గురువమ్మా, అరే ఏదో చెప్పిన గురువా వారికి గురువమ్మా.
అయ్యయ్యో ఏమండి చూసారండి?
ఆహా
ఏమండి ఎవరు తల్లి తండ్రి వారికే గురువంట.
వారికే గురువు అండి. ఆహా
అదిగదిగో మహానుభావుడు. ఏమండి మన పొద్దున్నే
పొద్దున్నే లేచి ఆహా
లేచి ఏమండి మన కన్నా తల్లి తండ్రి రాజులంటండి పాద నమస్కారం చేసుకుంటే చేసుకున్న పాపాలు చెల్లిపోతాయి, పట్టుకున్న పాపాలు పారిపోతాయండి.
ఆహా ఆహా చెల్లిపోతాయి, ఆహా పారిపోతాయి.
అలా పారిపోతాయన్నారు గోవిందు. అయ్యా ననకన్నా నా తల్లా నీకన్నా నాలు, ననకన్నా నా తండ్రి నీకు శరణాలు.
నీకన్నా నా తల్లు నీకన్నా నాలు, నీకన్నా నా తండ్రి నీకు శరణాలు.
ననకన్నా నా తల్లా నీకన్నా నాలు,
అరే
నీక వందనాలు తల్లు నీకే వందనమా.
నీకన్నా నా తల్లు నీకు శరణాలు,
అయ్యయ్యే
వందనాలు తల్లు నీకన్నా నాలు.
ఏమంటే మేము చదువు సంగీతాలు నేను చదవలేదు,
అరే
నేను గురువు చెప్పిన విద్య గుర్తుగా పాడేదనా.
చదువు సంగీతాల మే చదవలేదు, గురువు చెప్పిన విద్య
ఏమండి చదువు సంగీతాలు మేము చదవలేదండి, మా గురువు గారు చెప్పిన విద్య గుర్తుపట్టి.
ఆహా గుర్తుపట్టే. ఆహా
అసలే మా గిజ్జి చెప్పిన మహానుభావుడిది ఏ ఊరు, పొలం ఏంటో ఎంచి పాడుకోవాలి.
ఏ పళ్ళు గోత్రమేంటో. ఆహా
అసలే మా గిజ్జి చెప్పిన మహానుభావుడు అంటే మాది ఈ ఊరు కాదమ్మా తల్లు రమ్మా పల్లె కాదమ్మా తల్లు
ఆహా దేవుడు కాగా మనము ఆ దేవుడు
దేవా.
మరి పల్లె కాగా మనము నా దేవా.
అయ్యో అమలాపురం తాలూకా తల్లు దేవా. అయిన వెళ్ళి మండలమే తల్లు దేవా.
అమలాపురం తాలూకారము నా దేవా. మండల మేతలు నా దేవా.
ముక్తేశ్వరం దేవరా తల్లు దేవా. tottaramudi గ్రామాలే తల్లు దేవా.
ముత్తాపురం దేవాలయము నా దేవా.
దేవా.
నా tottaramudi గ్రామాలే తల్లు నా దేవా.
వర్ణాన్ని కల్లలే తల్లు దేవా. వైకుంఠ పరులమ్మ తల్లు దేవా.
వర్ణానే గలారము ఆ దేవా.
దేవా.
కొండ మాతలు నా దేవా.
పేరు తల్లు దేవా. ఏ పుణ్య జనమమ్మ తల్లు దేవా.
ఇంటి పేరు వంటబడేనమ్ము ఆ దేవా.
దేవా.
జనమ మాతలు ఆ దేవా.
అంటే చూసారండి, మాకిచ్చి చెప్పిన మహానుభావుడు కంటే ఏమండి, మాది అమలాపురం తాలూకంట, అయిన వెళ్ళి మండలం అంటండి.
ఆహా, అయినవిల్లి మండలం ఆహా, ఎదరు tottaramudi గ్రామం.
మాది ముక్తేశ్వరం శివరా. ఏమండి, tottaramudi గ్రామంలో మా గురువు గారి కాపురం.
ఆహా, వైకుంఠపురులు.
అదిగో వర్ణాని గొల్లలో వైకుంఠ పరులండి.
ఆహా, వంటపాటి వారు.
వారింటి పేరైతే ఒంటరిపాటి వారంటండి. ఒంటరిపాటి నాగబాబు గారు మాకిచ్చి చెప్పిన మహానుభావుడు.
నాకు ఇచ్చి చెప్పిన మహానుభావుడు.
మరే.